Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అంటే ఇప్పుడు అక్కడికెళ్ళాక ఇన్ని బాధలు పడ్డాక మనం వెళ్ళిందే కుటుంబం కోసం.
అవును సార్.
వాళ్ళకేదో సంపాదిద్దాం, రూ. 4 సంపాదించుకుందాం, వెనకేసుకుందాం అని ఎళ్తారు. సో, ఆ సిట్యుయేషన్ మీకు అలా వచ్చేటప్పుడు ఫ్యామిలీ ఏమైనా గుర్తొచ్చిందన్న?
ఫ్యామిలీ ప్రతిరోజు మర్చిపోను సార్.
హ్మ్.
ప్రతిరోజు ఫోన్ చేసేవాడిని, ఏడ్చుకునేవాడిని.
హ్మ్.
ఇక్కడి నుంచి నేను ఇంటికి వస్తానని గ్యారంటీ లేదు, ఖచ్చితంగా ఇక్కడైతే చనిపోవడం గ్యారంటీ, శవాన్ని కూడా ఇక్కడి నుంచి అంత దూరం పంపుతారని నాకు నమ్మకం లేదు అందనేసి కూడా చెప్పాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోళ్ళు ఈ వేడికి మనుషులే తట్టుకోలేము అక్కడ, అలాంటిది కోళ్ళు చనిపోతున్నాయి.
అదే గదా! హ్మ్.
కోళ్ళు చనిపోవడంతో నాకు వచ్చి తిడుతున్నాడు, నువ్వు పట్టించుకోవట్లేదు, చూడట్లేదు అని.
హ్మ్. హ్మ్.
ఒకసారి మేకపోతే పెద్ద మేక చనిపోయింది, అంటే అది ఆరోగ్యం బాగాలేదు చెప్పాము.
హ్మ్.
అప్పుడు శ్రీలంక అతను ఉన్నాడు, అప్పుడు ఉంటే అది చనిపోయింది.
హ్మ్. హ్మ్.
అప్పుడేం మాట్లాడలేదు అతను, అతను ఉన్నాడు, అది చనిపోయింది, ఏం మాట్లాడలేదు.
హ్మ్.
అతను వెళ్ళిపోయిన తర్వాత ఒక మేక పిల్ల ఈనింది ఒకటి, అది ఎండకు చనిపోయింది పిల్ల.
హ్మ్.
అది కడుపులో చనిపోయిందో బయటకి ఈని చనిపోయిందో తెలియదు. ఇసుక తుఫాన్ వచ్చేసింది.
ఓకే.
ప్రతి అరగంటకి ఎంత ఎండ ఉన్నా ఇసుక తుఫాన్ వచ్చినా వెళ్ళి చెక్ చేస్తూ ఉండాలి. మేకలు కానీ పావురాలు కానీ బాతులు కానీ అన్నిటినీ చెక్ చేస్తూనే ఉండాలి.
మళ్ళీ అన్నీ ఒక రౌండేసుకొనెళ్ళాలి.
ఒక రౌండ్ లేదు, ప్రతి హాఫ్ అన్ అవర్కి ఎండ అయినా తుఫాన్ అయినా ఏమొచ్చినా నేను వెళ్ళి చెక్ చేస్తూనే ఉండాలి.
ఆ! ఆ!
ప్రతి హాఫ్ అన్ అవర్కి వెళ్ళాల్సిందే కంపల్సరీ, లేకపోతే ఒప్పుకోడు.
ఓకే. హ్మ్.
ఫోన్ చేస్తాడు, వీడియో కాల్ చేస్తాడు, ఎక్కడున్నావు? ఇలా సార్ ఇలా చెకింగ్ చెకింగ్ బాబా, నాకు అరబీ రాదు, చెకింగ్ బాబా చెకింగ్ చెకింగ్ అని చెప్తా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
చెకింగ్ గుడ్ గుడ్ అనేవాడు.
హ్మ్.
అంటే చెక్ చేస్తూ ఉంటే మంచిగా ఉంటాడు.
హ్మ్.
లేదు బాబా రూమ్ అని అన్నీ అనుకో, ఏం పని చేస్తున్నావు, రూమ్లో పడుకుంటున్నావా? అరే పడుకునేది ఆడ చనిపోతుంటాం, మనిషిలే చచ్చిపోతున్నాం ఎండకి, పడుకున్నావా అని అడుగుతాడు వాడు. ఇంకా నా వల్ల కావట్లేదని చెప్పని ఆ పిల్ల చనిపోయింది.
హ్మ్. హ్మ్.
పిల్ల చనిపోతేనే వచ్చాడు, పిల్ల చనిపోయింది నువ్వు చెక్ చేయలేదని చెప్పి కొట్టడానికి వచ్చాడు. మళ్ళీ కొట్టడానికి వచ్చి నీ జీతం ఇయ్యను, నీకు ఇండియాకి పంపను, నువ్వెవరు చెప్తావు చెప్పుకో అని చెప్పని నీ జీతం అంతా కట్ చేస్తాను అని చెప్పనేసి జీతం కూడా ఇవ్వలేదు అతను.
అబ్బా! హ్మ్. హ్మ్.
జీతం ఇవ్వలేదు.
హ్మ్.
సరిగ్గా తిండి ఉండేది కాదు. తిండి ఒకవేళ చేసుకున్నా భీమ్ వాళ్ళు ప్రతి శుక్రవారం డిన్నర్ చేసుకుంటారు అక్కడ.
హ్మ్. అవును.
ప్రతి శుక్రవారం డిన్నర్ చేసుకుంటే ఆ శుక్రవారం వచ్చిందంటే నరకం ఎట్లా, ఆ రోజు ఇంకా ఎక్కువ ఉంటుంది.
మీకా? ఆ!
నరకమే ఆ రోజు. ఇంకా తెల్లవారులో ఇంకా నిద్రపోయేది లేదు నైట్.
హ్మ్.
ఇంకా తెల్లవారుజాము 4:30 5 దాకా వాళ్ళకి చాయ్ గవ్వ పెట్టిస్తూ టీ కానీ అందించుకుంటూ, ఇంకా వాళ్ళకి నీళ్ళ బాటిళ్ళు, ఇంకా వాళ్ళు తినేసి మటన్ కానీ చికెన్ కానీ పావురాల మాంసం కానీ తెచ్చుకుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అవన్నీ బాగా వంటలు చేస్తే ఒక పెళ్ళికి ఎన్ని పాత్రలు అయితే తీస్తామో అన్ని పాత్రలు మనము చేస్తామన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని పాత్రలు కడగాలి. ఇసుక తుఫాన్ వచ్చిందంటే క్లీన్ చేస్తారు, క్లీన్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ ఇసుక తుఫానికి దుమ్మంతా నిండిపోతుంది, అవంతా క్లీన్ చేయాలి.
హ్మ్.
వీళ్ళు వంట చేసే రోజు అన్నీ క్లీన్ చేసి పెట్టాలి.
హ్మ్.
అవన్నీ క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు వండి భోజనం వండుకుంటారు.
హ్మ్.
అన్ని బోకులు వండేస్తారు.
అవును.
అన్నీ వండిన తర్వాత అవన్నీ తీసుకెళ్ళి ఏసీ రూమ్లో పెట్టాలి.
అబ్బా!
అవి తీసుకెళ్ళి ఏసీ రూమ్లో పెట్టిన తర్వాత కింద కవర్లు వేసి కవర్ల మీద వాటర్ బాటిళ్ళు, కూల్ డ్రింక్ బాటిళ్ళు అన్ని సకలము వాళ్ళ దగ్గరికి చేర్చాలి.
హ్మ్.
వాళ్ళు తినిన తర్వాత ఆ యామాకలు అన్నీ అందులో వేసేస్తారు.
హ్మ్.
ఆ తట్టల్లోని పెద్ద పెద్ద గిన్నెలు ఉంటాయి ఆ భోజనం తినేవి, ఆ గిన్నెల్లోకి పెట్టేస్తారు.
అవునవును. తెలుసు. హ్మ్.
అది మిగిలిపోయింది నన్ను తినమంటారా,
అబ్బా!
అందులోనే తినమనేవాళ్ళు. ఇంక తినకపోతే నేను చనిపోతాను అక్కడ, నా వల్ల అవ్వదు.
హ్మ్.
అప్పటికే అయిపోయి ఉంటుంది నా పని.
హ్మ్.
వాళ్ళు ఉన్నని చెప్పు కనీసం కూర్చోకూడదు, కింద కూర్చోకూడదు, నిలబడుకునే ఉండాలి, చేతులు కట్టుకునే ఉండాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చెప్పిందల్లా చేస్తూ ఉండాలి. వాటర్ బాటిల్ తెస్తాను. ఒకసారి వాటర్ బాటిల్ ఫ్రిడ్జ్ ఉంది అక్కడ, ఐస్ గడ్డలతోటి ఐస్ గడ్డలు తెచ్చేస్తారు అందులో.
ఓకే.
వారానికి ఒకసారి ఒక 3 ప్యాకెట్లు ఐస్ గడ్డలు తెచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
అందులో వాటర్ బాటిల్ పెట్టి పెట్టిండాలి వాళ్ళ కోసం.
హ్మ్.
ఈ వేడికి తట్టుకోలేక వాటర్ బాటిల్ తాగేవాడిని కొన్ని.
హ్మ్.
తాగుతుంటే అప్పుడు శ్రీలంక అతను కూడా తాగేవాడు.
హ్మ్.
అప్పుడు అతను ఉన్నప్పుడు మాట్లాడలేదు నన్ను అతన్ని.
హ్మ్. ఓకే.
నేను ఎప్పుడైతే అతను వెళ్ళిపోయాడో వాటర్ బాటిల్ తాగానో కొట్టడానికి వచ్చాడు. ఆ నీళ్ళు నీకోసం కాదు మా కోసం తెచ్చుకున్నాం, మీరు ఎందుకు తాగుతున్నావు నువ్వు, నీకు ఆ ట్యాంకులో నీళ్ళు ఉన్నాయి కదా అవి తాగనేవాడు.
హ్మ్.
7 అయిందంటే నీళ్ళు మనం పొయ్యిలో పెట్టితే ఎలా కాగుతుంటాయో అలా కాగుతుంటాయి.
హ్మ్.
7 గంటలకే, 7 గంటలకే భయంకరం.
మార్నింగ్ 7 గంటలకి. అంత ఎండ ఉంటదా?
67 డిగ్రీలు ఒకసారి చూపించాడు మా కపిలే వచ్చి.
హ్మ్.
67 డిగ్రీలు అతనే చూపించాడు. చూపించిన తర్వాత మళ్ళీ కొద్దిగా తగ్గింది, 60 కాటికి 57, 60 డిగ్రీలకు వచ్చేసింది ఎండ.
హ్మ్.
ఇంక అక్కడికి నేను ట్యాంకులో నీళ్ళు పట్టుకొచ్చి ఆ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగేవాడిని. స్మెల్ వచ్చేటివి అవి నీళ్ళు.
అదే.
అవి ట్యూబ్లో ఉంటాయి కదా నీళ్ళు, కడిగేది దానికి అవసరం, దాన్ని కడిగే ఆస్కారం లేదు.
హ్మ్.
పెద్ద వాటర్ ట్యూబులు ఉంటాయి, అవి కడిగేదానికి ఆస్కారం ఉండదు.
హ్మ్.
అవి దాంట్లో నీళ్ళు తాగేదానికి వాడుకునేవాడిని.
హ్మ్.
స్నానానికి అవే, మేకలకి, గొర్రెలకి, పావురాలకి అన్నిటికీ అవే.
హ్మ్.
అన్నీ కొలాయి తిప్పి పట్టుకునేవాడిని, అవి తాగడానికి ఉపయోగించుకునేవాడిని.
ఓకే.
భోజనానికి కానీ అన్నీ అవే. ఇంక నా వల్ల కావట్లేదు, భోజనం టయానికి తిండి ఉండట్లేదు, ఇది ఉండట్లేదు. ఇంక నేను ఎలాగో పోతాను ఇక్కడ, అర్థమైపోయింది.
హ్మ్.
ఇక్కడ బతుకున్నా వీడు ఖచ్చితంగా చంపేస్తాడు అని చెప్పని ఒక వీడియో పెట్టాను.
అవును. హ్మ్.
ఎందుకంటే నా ద్వారా ఇంకొక 10 మంది అయినా రాకుండా నిలిచిపోతారేమో.
అంటే అదే. అంటే ఆలోచన ఎలా వచ్చింది? అసలు దేంట్లో పెట్టారు వీడియో? ఇన్‌స్టాలోనా?
సోషల్ మీడియాలో పెట్టాను సార్.
ఆ!
దాంట్లో పెట్టేసరికి ఇది వైరల్ అయిపోయింది.
హ్మ్.
వైరల్ అయిపోవడము, మా వాళ్ళు మళ్ళీ మా ఊర్లో సర్పంచ్ సార్ గారు వాళ్ళంతా చూడడము, మా వాళ్ళు వెళ్ళి కలవడము, ఇలా అతను సర్పంచ్ సార్ కూడా మాకు ఫోన్ చేసి వీడియో కాల్ చేసి మాట్లాడడము, ఇదంతా జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
జరగడం మళ్ళా అక్కడ నాలాగా పనికి ఒక అతను వచ్చారు, డ్రైవర్, హోటల్లో పని చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అతను మళ్ళా టీడీపీ ఇన్ఛార్జ్ అక్కడ ఇన్ఛార్జ్ ఉన్నారు అక్కడ.
లోకేష్. హ్మ్. హ్మ్. ఓకే.
అతను కారు నాకు ఫోన్ చేశాడు.
హ్మ్.
ఫోన్ చేసి ఇట్లా కారు పంపుతాము, నువ్వు అడ్రస్ లొకేషన్ పెట్టున్నాను. నేను అంతగా చదువుకోలేదన్నా, లొకేషన్ అంటే మనకు తెలీదు అని చెప్పాను.
హ్మ్. హ్మ్.
అయినా సరే నేను చెప్తాను అట్లా పెట్టని చెప్పని అద్దంలో చూపిస్తూ ఉంటే మొబైల్ ఇది ఇది ఇలా చేయాలి ఇలా చేయాలి అని చెప్పి చెప్పాను. లొకేషన్ పెట్టాను.
హ్మ్.
అన్న అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయన్నాడు. లేవు అని చెప్పాను.
హ్మ్.
జనరేటర్లు స్టార్ట్ ఉంటేనే అన్నీ ఆన్లో ఉంటాయి, సీసీ కెమెరాలు కూడా లేవులే, ఏమీ లేవన్నా, నేను ఒక్కనే ఉన్నానంటే సరే అన్న కారు వస్తుంది నువ్వు అందులో ఎక్కొచ్చేసేయి అందని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కారు వచ్చింది, పరిగెట్టుకుంటూ బ్యాగ్ ఎత్తుకొని కారులోకి వెళ్ళి కూర్చున్నాను. కూర్చోగానే ఎంబీఎస్ దగ్గరికి తీసుకెళ్లారు, ఇండియన్ ఎంబసీ అక్కడికి తీసుకెళ్ళి అక్కడ వదిలారు నన్ను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ వదలడంతో అక్కడ సార్ ఉన్నారు, ఎంబీఎస్లో సార్ ఉన్నారు ఒక అతను.
హ్మ్.
అప్పటికే నాకు అక్కడున్న ఏజెంట్ ఆమె లేడీ ఆమెను పిలిపించాడు.
హ్మ్. హ్మ్.
నాకు దగ్గర నెంబర్ తీసుకున్నాడు.
అక్కడ. ఆ!
నెంబర్ తీసుకుని అన్నీ తీసుకున్నాడు. ఆమె ఫోన్ చేసింది దారిలోనే వచ్చేటప్పుడు, నువ్వు ఎలాగో అలాగ వచ్చేయి, సార్ వాళ్ళు నాకు ఇక్కడ పిలిపించారు, నువ్వు ఎలాగ అలాగ వచ్చేయి అది ఇది అన్నది.
హ్మ్.
అంటే నేను ఎలాగ వచ్చానమ్మా, నేనేమన్నా రోడ్లో ఉన్నానా, 140 కిలోమీటర్లు సిటీలో ఉన్నారు మీరు, నాకు ఎడారిలో 140 కిలోమీటర్లు ఎడారిలో ఉన్నాను, ఎటుపక్క నుంచి ఎటుపక్క రావాలో నాకు తెలియదు అన్నాను.
హ్మ్.
ఎందుకంటే అతనికి ఎక్కడ ఫోన్ చేస్తుందో అని భయంతో అలా చెప్పాను.
అవునవును. హ్మ్. అప్పుడు మీరక్కడ వెళ్ళిపోయారు.
సార్ కూడా పోతున్నాను, దారిలో పోతున్నాను, కారులో పోతున్నాను.
హ్మ్. దారిలో అవును. ఓకే. ఓకే.
ఈ డ్రైవర్ కూడా ఏమంటున్నాడంటే చెప్పొద్దు వస్తున్నానని చెప్పొద్దు, ఎందుకంటే ఈ రూట్లో ఈ బళ్ళు రావు, ఈ కార్లు రావు, ఈ కారు వచ్చిందంటే వాళ్ళకి డౌటే, వాళ్ళు పెద్ద బళ్ళు మనం చిన్న బళ్ళు, పట్టుకుంటే నీతో పాటు నేను ఇరుక్కుంటానన్న, రావు చెప్పొద్దు అని చెప్పాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. ఓకే.
సరే అని చెప్పని టవల్ ముసుగేసుకున్నా అన్నాడు. టవల్ ముసుగేసుకుని క్యాప్ పెట్టుకున్నాను.
హ్మ్.
ఏమన్నా ఈ దారిలో ఎదురు పడితే ఇబ్బంది లేకుండా, వాళ్ళు పెద్ద బళ్ళు ఒక్కొక్కటి 300 స్పీడ్ కావాలంటే వెళ్తాయి బండ్లు, భయంకరమైన స్పీడు, తోలేది అలాగే తోలుతారు వాళ్ళు బండ్లు.
అబ్బా! హ్మ్. హ్మ్.
నేను ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు నేను తీసుకెళ్ళి అప్పుడు చూశాను, 250 స్పీడ్ తొక్కుతారు బళ్ళు,
హ్మ్.
అంత భయంకరంగా ఉంటాయి బళ్ళు కూడా స్పీడు.
ఓకే. హ్మ్.
అప్పుడు చూశాను కాబట్టి ఆ పెద్ద బళ్ళు అన్న వాళ్ళవి డేంజరు, నువ్వు ముసుగేసుకో, నిన్ను చూశారంటే నీతో పాటు నేను కూడా ఇబ్బంది పడాల్సి వస్తుందని చెప్పాడు.
హ్మ్.
సరే అని చెప్పాను. అలాగే ఎలాగో ఆ ఏజెన్సీ దగ్గరికి చేరుకున్నాను. చేరుకున్న తర్వాత సారు చెప్పాడు, ఆ అబ్బాయి కూడా వచ్చేసాడు, ఇట్లా ఇందాక నీకు చెప్పడం ఆ అబ్బాయి ఇక్కడికి వస్తున్నాడని చెప్తే నువ్వు ఎక్కడ కపిల్కి ఫోన్ చేస్తావు అని అబ్బాయి చెప్పలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొత్తానికైతే అబ్బాయి ఇక్కడ చేరుకుంటున్నాడు, ఇంకొక 10 నిమిషాల్లో వస్తాడని చెప్పంటే సరే అని చెప్పింది.
హ్మ్.
నాకు ఇందాక చెప్పితే ఇందాక రానీకపోదును కదా, నీ వీసా కానీ అన్నీ తీర్చాను కదా అని.
హ్మ్.
నీకు నేను వెళ్ళిన వారానికే చెప్పాను, నేను ఇక్కడ ఉండలేను, ఏదో ఒకటి పెళ్ళి ఉంది అది ఇది అని చెప్పి చెప్పాను కదమ్మా.
హ్మ్.
అప్పుడు 71,000 అడిగాడు కదా అని అంటే, ఎందుకు 17,000 కడితే వెళ్ళిపో, టికెట్ తీసి పంపించేసాను కదా అని.
హ్మ్.
17,000 అయితే నా నెల జీతమే ఉంది కదా, 30,000 దాకా ఉంది కదా, నా జీతం నాకు ఇచ్చేస్తే దాంట్లోనే ఇంకా నాకే రిటర్న్ వస్తుంది కదా, మరి అప్పుడు పట్టించుకోలేదే అమ్మా, ఇప్పుడు చెప్తున్నారా అని అన్నాను.
హ్మ్. హ్మ్.
సరే లేదో లేనైనా అయిపోయింది, ఇప్పుడు ఎంబీఎస్ దగ్గరికి వచ్చారు కదా, ఇక్కడే ఉండి ఇంక నీకు ఇబ్బంది ఉండదు అని చెప్పంటే సార్ వాళ్ళు ప్రెజర్ ఎక్కువ పెట్టారు ఆమె.
హ్మ్. హ్మ్.
ఇది కువైట్ సీఎం దాకా పంపుతాం, ఇండియా మొత్తం మారుమోగుతుంది, మీకు తెలుస్తుందా?
హ్మ్. హ్మ్.
ఇండియా మొత్తం మారుమోగుతుంది.
హ్మ్.
ఆ అబ్బాయి వెళ్ళకపోతే ప్రెజర్ ఎక్కువ, మేము ప్రెజర్ని మీ మీద పెట్టాల్సి వస్తుంది అని చెప్పని ఆమె కొద్దిగా బెదిరించారు సార్.
హ్మ్. ఓకే. హ్మ్.
చెప్పడంతో ఆ ఉదయాన్నే ఆమె వీసా పాస్పోర్ట్ రెండు ఎత్తుకొచ్చింది కపిల్ ఇంటికి పోయి.
హ్మ్. హ్మ్.
ఈ వీడియోస్ కపిల్కి పెట్టింది.
హ్మ్.
పెట్టంగానే కపిల్ చూశాడో లేదో నాకు తెలియదు, నాకు ఫోన్ చేశాడు కపిల్.
హ్మ్. హ్మ్.
అక్కడే సార్ ఉన్నప్పుడే ఫోన్ చేశాడు.
హ్మ్.
ఎక్కడున్నావు అన్నాడు.
హ్మ్.
ఎంబీఎస్ దగ్గర ఉన్నాను సార్, ఇండియన్ ఎంబీఎస్ దగ్గర.
హ్మ్.
ఆహా సరే సరేలే అన్నాడు. నేను వెళ్ళిపోయే రోజు చెప్పాడు నాకు, అందులో ఏసీ వేసుకుని అందులో ఉండు అని. ఆ రోజు ఎండ భయంకరంగా కాస్తుంది ఆ రోజు.
అబ్బా!
ఇంకా ఆ రోజు చెప్పాడు, నేను వెళ్ళిపోయే రోజు నేను ఇన్ని రోజులకు గాను ఏసీ వేసుకుని ఈ రోజు ఉండు అని చెప్పాడు అందులో.
హ్మ్. హ్మ్. <chuckles>
ఆ రోజే చెప్పాడు. కానీ నేను అందులోకి వెళ్ళను కూడా లేదు, ఏ రోజు వెళ్ళలేదు.
హ్మ్.
ఆ వేడికైనా తట్టుకొని అలాగ ఉండిపోయి ఏడ్చుకునేవాడిని నాలో నేనే.
హ్మ్.
ఇక్కడి నుంచి బయటపడతానని నమ్మకం లేదు, ఇటు చూసే జీతం ఇవ్వట్లేదు అని చెప్పని నాలో నేనే ఏడ్చుకునేవాడిని, బాధపడేవాడిని.
హ్మ్.
కానీ ఏం చేయలేక గమ్మున ఉండిపోయాను.
హ్మ్.
టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.